నమస్తే, welcome to our show. మన షోలో MV Ramana గారు హస్త సాముద్రిక నిపుణులు, ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. డాక్టర్ MV Ramana గారు చాలా విషయాలు గతంలో కూడా మాట్లాడి ఉన్నారు. తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం గోర్లకు సంబంధించి తెలుసుకోబోతున్నాం. నెయిల్ పెయింట్ వేసిన వాళ్ళు, వేయని వాళ్ళ కలర్స్ గురించి, అసలు గోర్లు ఎన్ని రంగులు ఉంటాయి, ఆ రంగులకు సంబంధించి మన క్యారెక్టర్స్ ఏ విధంగా ఉంటాయి, గోర్లకు సంబంధించి కూడా మన జీవితం తెలుస్తుందా, ఈ విషయాల్లో డాక్టర్ MV Ramana గారు ఏం చెప్తారు, ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, గోర్లకు సంబంధించి చెప్పండి సార్.
నమస్తే.
పొట్టి గోర్లు, పొడవు గోర్లు, చాలా రకాలు ఉంటాయి.
ఇక్కడ పామిస్ట్రీలో హస్త సాముద్రిక శాస్త్రంలో మెడికల్ palmistry అని ఒకటి ఉన్నది.
ఓకే.
మెడికల్ palmistry అంటే అనేక రకాలైన అనారోగ్య సమస్యల గురించి హస్త సాముద్రిక శాస్త్రము రివీల్ చేస్తుందా, దానివల్లనే హస్త సాముద్రిక శాస్త్రము is a science or not అనేది మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
అందుకనే నేను అనేక ఇంతకుముందు కూడా చెప్పినాను, నేను palmistry is a science ఎప్పటి నుంచినే చెప్తున్నాను నేను.
ఓకే.
ఒకటి రెండు ఛానల్స్లో కూడా డిబేట్కి వెళ్ళి అక్కడ కూడా చెప్పినాను నేను, palmistry is a science, no doubt about it. అందుకని దాంట్లో ముఖ్యంగా గోర్లు, ఈ గోర్లు పింక్ రంగులో ఉండాలి.
ఓకే.
పింక్ రంగులో ఉంటే ధనాన్ని చూపిస్తాయి, ఆరోగ్యాన్ని చూపిస్తాయి, హెల్త్ని చూపిస్తాయి. కాబట్టి పింక్ రంగు నెయిల్స్ హెల్త్ ఇండికేషన్ చేస్తుంది, వెల్త్ని ఇండికేట్ చేస్తుంది.
ఓకే.
పింక్ రంగులో ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ధనం బాగా సంపాదిస్తారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు.
ఓకే.
అదేవిధంగా నలుపు రంగు, నలుపు రంగు ఉంటే ఫాల్టీ బ్లడ్ ఫీడింగ్ అన్నారు. ఎక్కడో రక్తదోషం ఉన్నది, అది ఎయిడ్స్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, లేదా ఏదైనా మేజర్ డిసీజ్ కావచ్చు, చూపించుకోవాలి.
ఓకే. మరి ఇతర ప్రాబ్లమ్స్ అయినా కావచ్చు.
కాబట్టి గోర్లు రంగు మనకు కనిపిస్తూ ఉంటాయి.
రైట్.
గోర్లు అప్పుడప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. గోర్లు పెంచరాదు. ఎవరికైతే గోర్లు పెంచుతారో అది ఒక దరిద్రం.
<laughs> ఓకే.
అందుకని దయచేసి గోర్లు మండే మండే కట్ చేసుకోండి.
ఓకే.
ఎవ్రీ మండే గోరు కట్ చేసి నీట్గా పెట్టుకోవాలి గోర్లు. గోర్లు ఎప్పుడు కూడా పెంచి దాంటంతా మురికంతా చేరి అది కూడా అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది.
ఓకే.
గోర్లు పెంచడం మంచిది కాదు. గోర్లు ఎవరు పెంచుతారు? ఎవరో ఋషులు, తపస్సు చేసుకునే వాళ్ళు, తపో సంపన్నులు, జ్ఞానులు గోర్లు పెంచుకుంటారు.
ఓకే.
మనం గోర్లు పెంచాల్సిన పనిలే, అర్థమైందా?
<laughs> ఓకే.
గోర్లు పెంచొద్దు, గోర్లు పెంచడం మంచిది కాదు, ఆరోగ్య లక్షణం కాదు. కాబట్టి ఈ గోర్లు పింక్ రంగు, నలుపు రంగు, అదేవిధంగా కొంతమందికి పసుపు రంగులో ఉంటాయి, ఎల్లో ఇష్ నెయిల్స్ అంటాం.
ఓ.
పసుపు రంగు లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి.
ఓకే.
అవి లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ను చూపిస్తాయి.
ఓకే.
అర్థమైందా? లంగ్స్ లివర్ రిలేటెడ్ అంటే జాండీస్ కానీ, లేదా ఇండైజెషన్ ప్రాబ్లం కానీ, లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ.
ఓకే.
అదేవిధంగా హెల్త్ లైన్ ఉంటుంది మన చేతిలో, ఆరోగ్య రేఖ అని. ఇక్కడ బయలుదేరి చిన్న వేలుకి వెళ్తుంది ఇట్లా.
ఓకే.
ఒక లైన్ ఇక్కడ బయలుదేరి ఇక్కడికి వెళ్తుంది, దాన్ని ఆరోగ్య రేఖ అంటాం, హెల్త్ లైన్ అంటాం.
ఓకే.
ఆ లైన్ ఎవరికైతే ఉండి ఎవరికైతే గోర్లు ఎల్లోయిష్గా ఉంటాయో తప్పనిసరిగా లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
వస్తాయి.
లివర్ చెక్ చేసుకోవాలి. కొంతమందికి లివర్ ఎన్లార్జ్ కూడా అవుతుంది. అర్థమైందా? ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా చెప్పచ్చు. ఒక అతనికి చెప్పినా నేను లివర్ ఎన్లార్జ్ అవుతుందని, ఆయన చెక్ చేసుకుంటే 3-4 ఏళ్ళ తర్వాత లివర్ ఎన్లార్జ్ అయింది.
Fatty liver.
ట్రీట్మెంట్ తీసుకొని బాగా అయిపోయింది అతనికి.
ఫ్యాటీ లివర్స్ ఈ మధ్య వస్తున్నాయి సార్.
అర్థమైందా? ఫ్యాటీ లివర్స్ ఉంటుంది. లివర్ ఆపరేషన్ కూడా చేసి ఒక సినిమా యాక్టర్ కూడా ఆ మధ్య చనిపోయాడు ఆయన.
అవును. అవును.
అర్థమైందా? లివర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి, అవి కూడా మన చేతుల్లో తెలుస్తాయి. అప్పుడు ఎల్లో కలర్లో మారుతుంది పాము. ఈ చెయ్యి కూడా రంగు మారుతుంది, పసుపు రంగులోకి వస్తుంది, లైట్ పసుపు రంగు, ఎల్లోయిష్ పాము అంటాం అట్లా.
ఓకే. ఓకే.
అదేవిధంగా గోరు వైట్ కలర్లో ఉంటాయి, దాన్ని మనం ఎనిమిక్ అంటాం, రక్తహీనత అంటాం.
రైట్.
గోర్లు గాన వైట్ రంగులో ఉంటే రక్తం ఉండదు బాడీలో. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి.
ఓకే.
హిమోగ్లోబిన్ ఎంత ఉంది, రెడ్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, వైట్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, ఐరన్ ఎంత ఉంది చెక్ చేసుకుంటే హిమోగ్లోబిన్ మామూలుగా 14 నుంచి 15% ఉండాలి, 14 to 17% ఉండాలి. పురుషులకైతే 13 ఉన్నా పర్వాలేదు, స్త్రీలకైతే 14 to 17 మధ్య ఉండాలి.
అవును.
ఉంటే వాళ్ళు హిమోగ్లోబిన్ పుష్కలంగా ఉన్నట్టు, ఆరోగ్యవంతంగా ఉన్నట్టు. ఈ హిమోగ్లోబిన్ కొంతమందికి ఎక్కువగా ఫిమేల్ అమ్మాయిల్లో, అబ్బాయిల్లో, కొంతమంది ఫిమేల్స్లో ప్రెగ్నెంట్ డెలివరీ అయిన తర్వాత స్త్రీలలో తగ్గిపోతుంటుంది రక్తం.
ఉన్నట్టు లెక్క. అవును.
అటువంటి వాళ్ళకి గోర్లు తెలుపు రంగులో ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి 6%, 7%, 8%, బిలో 10% ఉంటుంది బ్లడ్.
ఉంటుంది.
రక్తహీనత అంటాం దాన్ని. వాళ్ళకి వైరాగ్యం ఉంటుంది, నిరాశ ఉంటుంది, ఎక్కువ నిద్ర వస్తుంది, అలసిపోతారు, టైర్డ్ అయిపోతారు, పడుకుందాం అనిపిస్తుంది.
ఓకే. ఓహ్! హ్మ్. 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 ఓకే.
అర్థమైందా? ఏదో విసుగ్గా ఉంటారు, ఇరిటేషన్ ఉంటుంది, కోపం ఉంటుంది, షార్ట్ టెంపర్ ఉంటుంది, రకరకాల క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. ఓహ్!
బ్లడ్ ఎప్పుడైతే సరిగ్గా లేదో బాడీలో, అది మనకు అవుట్ సైడ్ మనకు ప్రాబ్లం, బర్స్ట్ అయిపోవడం, తిట్టడం, ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉండడం.
<chuckles> ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ!
అర్థమైందా? కుంభకర్ణులాగా ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉంటారు, ఎక్కడ చూసినా నిద్ర వచ్చేసింది వాళ్ళకి.
నిద్రపోతూ ఉంటారు. హ్మ్. ఓకే.
అర్థమైందా? ఈ ప్లేస్ అని లేదు, నిద్ర ఎక్కడ చూసినా నిద్రపోతుంటారు.
హ్మ్. ఎక్కడ పడితే నిద్రపోతా హ్మ్.
నిద్ర నిద్ర ఎప్పుడు పడితే అప్పుడు నిద్ర వచ్చేస్తుంది.
రైట్.
అంటే బ్లడ్ తక్కువ ఉంది అని అర్థం, ఎనిమిక్ అనేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అర్థమైందా? అట్లా మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
అదేవిధంగా ఈ గోర్లు మనకి తెలుపు రంగులో ఉన్నాయా, అది మనం ఇంపార్టెంట్, పింక్ రంగులో ఉండాలి.
ఓకే.
అదేవిధంగా కొంతమందికి రెడ్డిష్గా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, రాగి రంగులో కలర్లో ఉంటాయి, కాపర్ రంగులో కూడా ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి, ఎర్రగా.
హ్మ్. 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 హ్మ్.
ఎర్రగా ఉన్నా అంటే hypertension, high BP, heart related problem, emotional nature, కోపము, షార్ట్ టెంపరు.
okay. హ్మ్. హ్మ్.
చూడండి. కాబట్టి గోర్లు రంగులను బట్టి మనం అనేక రకాలైనటువంటి వ్యాధులను ఐడెంటిఫై చేయొచ్చు. అది ఎప్పుడైతే గోర్లు రంగు కలుస్తుంటుందో ఆటోమేటిక్గా హస్తంలో కూడా రంగు మారుతూ ఉంటుంది. మీరు 10 మందిని తీసుకోండి, అందరినీ చేతులు పెట్టమనండి ఇలాగా.
ఓకే. ఓకే.
ఒక్కొక్క చెయ్యి ఒకే రకంగా ఉంటే నేను పామిస్ట్రీని చెప్పడం మానేస్తాను.
ఓకే.
ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఒక 10 మంది చేతులు అందరూ పెట్టండి టేబుల్ మీద, ఒక్కొక్క కుర్చీ కుర్చీ పెట్టమని అందరినీ. ఆడవాళ్ళు అయితే ఎడమ చేయి పెట్టమనండి. అందరి చేతులు ఒకే రంగు ఉన్నాయా? తప్పనిసరిగా వేరు వేరు రంగులు ఉంటాయి.
ఓకే.
కొంతమందికి తెలుపుగా, కొంతమందికి కొంచెం లైట్గా బ్లాకిష్గా, కొంతమందికి రెడ్డిష్గా, కొంతమందికి పింక్ రంగులో, కొంతమందికి గులాబీ రంగులో, కొంతమందికి దగదగా మెరుస్తూ ఆకర్షణీయంగా, అర్థమైందా? రకరకాల, కొంతమంది పాలిపోయి పేల్ హ్యాండ్ అంటాం, బలహీనంగా కనిపిస్తుంది చేయి చూస్తానే.
ఓకే.
అనేక రకాల వాళ్ళు ఆరోగ్యం కూడా ముఖంలో కూడా మనకు తెలిసిపోద్ది.
ఓకే.
చేతిలో ఎప్పుడైతే పేలు రంగు ఉంటుందో ముఖంలో కూడా పేలుగా ఏలాడేసుకొని బాధగా, దిగులుగా, ఏదో జీవము లేనట్టుగా, ముఖంలో తేజస్సు లేకుండా, అర్థమైందా?
ఏదో జీవం లేనట్టుగా ఉంటుంది. అవును.
డల్గా కనిపిస్తారు. దాన్ని బట్టి మనం ఏదో ప్రాబ్లం ఉంది తనకు, ఫీల్ సఫర్ అవుతున్నాడని అర్థమైపోతుంది.
ఓకే.
అర్థమైందా? ఆ విధంగా మనం రోగాలను కూడా ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు పట్టుకోవట్లే. ఒక కాలంలో డాక్టర్సు ఇలా పట్టుకొని నాడి పట్టుకొని నాడి చెప్పేసేవాళ్ళు. ఇప్పుడు ఏ డాక్టర్ కూడా చేయి పట్టుకోడు. ఇప్పుడు స్టెథోస్కోప్ కూడా వాడడంలే. మనల్ని అడుగుతాడు, నీ ప్రాబ్లం ఏంటి? జ్వరం సార్. ఎప్పటి నుంచి? 4-5 రోజులు. మనమే చెప్పాలి ఆయనకి, జ్వరం ఉంది, హెడ్ఏక్ ఉంది, పొట్ట నొస్తుంది, అర్థమైందా? ఏదో మన ప్రాబ్లం మనం చెప్తే ఆయన మెడిసిన్ రాసిస్తాడు. ఇట్ అయిపోయింది మెడిసిన్, మెడికల్. ఆ రోజుల్లో అట్లేదు. మనం అడుగుతుంటే డాక్టరు మన ముఖం చూసి గోర్లు కూడా చెక్ చేసేవాళ్ళు, గోర్లు పట్టి అదిమి చూసేవాళ్ళు, స్టెథోస్కోప్ పెట్టి బాగా చెక్ చేసేవాళ్ళు, నాడి చూసేవాళ్ళు.
ఓకే.
ఎంతమంది నాడు చూస్తున్నారు, ఎంతమంది స్టెథోస్కోప్ కూడా బాగా చెక్ చేస్తున్నారు, గోర్లు ఎంతమంది చెక్ చేస్తున్నారు, అరచేయిలు ఎంతమంది చూస్తున్నారు. అర్థం?
రైట్.
ఇవన్నీ చేయడంలే. మనల్ని అడుగుతున్నారు, నీకేం ప్రాబ్లం? జ్వరం, జ్వరానికి ట్యాబ్లెట్, హెడ్ఏక్ ట్యాబ్లెట్, పొట్ట నొప్పి, పొట్ట నొప్పి ట్యాబ్లెట్ రాస్తానే పోతుంటాయి.
<chuckles> ఓకే. రైట్.
1 2 3 4 5 6 7 ట్యాబ్లెట్లు రాస్తాం. మనం చెప్పే కొద్దీ ఒక ట్యాబ్లెట్ యాడ్ అవుతూ ఉంటుంది. ఒక డాక్టర్ నాకు తెలిసిన ఉంది, ఫేమస్, ఆమె దాదాపు జాయింట్ డైరెక్టర్గా మెడికల్ అండ్ హెల్త్లో పనిచేసింది. ఆమె చెప్తుంటుంది, ఎవరు చూడరు సార్ ఇప్పుడు, చేయి పట్టుకొని పట్టుకోరు, నాడి చూడనే చూడరు, అర్థమైందా? స్టెథోస్కోప్ ఎక్కువ వాడినే వారరు, చెయ్యి రంగు చూడరు, గోర్లు పట్టి అది చూడరు. ఎట్లా రోగాన్ని ఐడెంటిఫై చేస్తారు వీళ్ళు? మనమే చెప్పాలి, మీరే చెప్పాలి పోయి డాక్టర్కి.
రైట్.
ఆయన అప్పుడు మనకు మెడిసిన్ రాస్తాడు.
Okay.
These the situation. వాళ్ళకి తెలుసు ఇట్లా చేయాలి, కానీ చేయరు, టైం వేస్ట్. ఇవన్నీ చేసేలోగా నాలుగన్ని పేషెంట్ చూసేసి పంపించేయచ్చు.
ఓకే.
ఇట్లా అయిపోయింది వ్యాపార రంగం. ఆస్ట్రాలజీ వ్యాపార రంగం అయిపోయింది, మెడికల్ కూడా వ్యాపార రంగం అయిపోయింది, అన్ని వ్యాపార రంగం కన్వర్ట్ అయిపోతుంది.
<chuckles>
పాలిటిక్స్ కూడా వ్యాపారం అయిపోయింది, విద్య కూడా వ్యాపారం అయిపోయింది.
ఓకే. ఓకే. <chuckles> సో గోర్లకు సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. ఇంకా తెలుసుకుందాం ఇలాంటి విషయాలు. గోర్ల రంగును బట్టి మన ఆరోగ్య పరిస్థితులు, మన హెల్త్ అండ్ వెల్త్ చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎంవి రమణ సార్తో మీరు కలవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి అంశంతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.